దివ్యాత్మ స్వరూపులారా, లోకంలో అనేక మంది దైవాన్ని ప్రార్థిస్తుంటారు.
Embodiments of divine Atma. Many pray to God in this world.
కానీ దేనికోసం ప్రార్థిస్తున్నారు?
What for they pray?
లౌకికమైన, భౌతికమైన, ప్రాకృతమైన కోరికలు సంసిద్ధి కావడం కోసం ప్రార్థిస్తున్నారు.
They pray to God for the fulfillment of mundane, physical, worldly desire.
అది కాదు సరి అయిన జవాబు.
It's not the proper thing.
దేవుణ్ణి ఎందుకోసం ప్రార్థిస్తున్నావు?
Why should you pray to God?
ఇవన్నీ కావాలని కాదు నేను కోరేది, ఆ దేవుని ప్రేమ కోసం నేను ప్రార్థిస్తున్నానన్నారు.
Not for these physical. You should pray to God for the divine love, God's love.
ఆ దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనటువంటిది, దేవుని యొక్క ప్రేమ అమరమైనటువంటిది, దేవుని యొక్క ప్రేమ అఖండమైనటువంటిది.
The divine love is permanent. Divine love is immortal. Divine love is infinite.
ఆ అఖండ ప్రేమను కావాలని ప్రార్థిస్తున్నానని కోరాలి.
Pray to God for that infinite divine love.
ఇంకా దేవునికి రెండవ గుణము ఆనందమయుడు, సచ్చిత్ ఆనంద స్వరూపుడు.
God has second attribute. He is one of bliss. He is embodiment of bliss.
కనుక భగవంతుని ప్రార్థిస్తున్నావు ఎందుకంటే ఆ ఆనందం నాకు పంచమని కోరుతున్నాను.
You pray to God so as to be blissful state.
ఈ భౌతికమైన ఆనందాలు కాదు, ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి.
It's not the worldly happiness. Worldly happiness comes and goes.
ఇవి కేవలం Passing clouds.
They are like passing clouds.
కనుక పర్మనెంట్ క్లౌడ్ నాకు కావాలి.
I want what is permanent.
భగవంతుని ఎవరు ప్రార్థించినప్పటికీ నీ ప్రేమ కావాలి, నీ ఆనందం కావాలని ప్రార్థించిన వాడే నిజమైన భక్తుడు.
A true devotee is the one who prays to God like this: oh God, I want your love, I want your bliss.
నాకు ఇది కావాలి అది కావాలి ప్రార్థించిన వాడు వాడు భక్తుడే కాదు.
If he prays for worldly, mundane things, he is not a devotee.
వచ్చేది వస్తాయి, ఎట్లయినా మనకు తప్పింది కాదు.
You cannot escape from the consequence of action.
ఇవి వచ్చినవి ఎంతకాలం ఉంటాయి?
How long they come is not the one that you should decide.
ఇవి కాదు మనం కోరవలసింది. నిత్యమైన, సత్యమైన, శాశ్వతమైనటువంటి యొక్క దీనిని మనం ఆశించాలి.
You should aspire for that which is permanent.
కనుక భక్తి అంటే భగవంతుని ప్రేమను కోరాలి, భగవంతుని ఆనందాన్ని ఆశించాలి, భగవంతుని దివ్యత్వాన్ని మనం ఆవిర్భవింప చేసుకోవాలి.
Devotion means you should pray for love and the bliss of God. You should have divine feelings within you.
మనలో ఆ దివ్యత్వం ఆవిర్భవిస్తే జగత్తంతా బ్రహ్మమయమే, జగత్తంతా ఆనందమయమే.
When once the divinity is awakened within you, the whole universe is